13th workshop అన్నారు ప్రసన్న గారు. ఇప్పటికే చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో ఏం నేర్పించబోతున్నారు, ఎలా ఉండబోతుంది, మాకు అసలు ఐడియా లేదు, మేము జాయిన్ అవ్వచ్చా, ఆన్లైన్ ఉందా? సో ప్రతి వర్క్ షాప్కి వచ్చే డౌట్స్ ఏవైతే ఉన్నాయో అవే ఉన్నాయి. బట్ ఇంకొంచెం చాలా మంది అడుగుతున్నాయి, సార్ డ్రెస్ మీరు యాడ్ చేశారు కదా, సో వన్ డేలో వస్తుందని అడుగుతున్నారు. ఒకసారి డీటెయిల్స్ ఏమన్నా వాటి గురించి.
స్పెషల్గా చెప్పాలి అంటే మనకి బ్లౌజ్ కంటే డ్రెస్ ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే అది ఒక్కసారి కటింగ్ చేసాము అంటే పైన స్టిచ్ స్టార్ట్ చేస్తే కింద వరకు ఎండ్ చేస్తాం అంతే. ఈ బ్లౌజ్ అంటే అన్ని పీసెస్ యాడ్ చేయాలి, కట్ చేయాలి, షేప్ చూసుకోవాలి, మెజర్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి. కానీ డ్రెస్ స్టిచ్ చేయడం చాలా ఈజీ.
చాలా ఈజీ. ఓకే.
ఎస్, కాబట్టి ఒక డ్రెస్ ని ఎందుకు యాడ్ చేసామంటే చాలా మంది మన దగ్గరకు వచ్చే స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే, మేడం రెగ్యులర్ గా ఈ boat neck, princess cut already చాలా వర్క్ షాప్ చేశారు, ఒక్కసారి క్రాస్ కట్ బ్లౌజ్ మాకు చెప్పండి అని అడిగారు.
ఓకే.
అంటే చాలా మనం రెగ్యులర్ శారీస్ కొంటూ ఉంటాం, చిన్నదానికి పెద్దదానికి అన్ని శారీస్ కొన్నప్పుడు ఎక్కువగా వాడేది క్రాస్ కట్టే.
అవును. ఎస్.
క్రాస్ కట్ షేప్ అనేది చాలా అందంగా ఉంటుంది, ఫిట్టింగ్ బాగుంటుంది, అందుకని ప్రిఫర్ చేస్తారు చాలా మంది క్రాస్ కట్ అనేది. అందుకని మనం ఈ క్లాస్ లో, ఈ వర్క్ షాప్ లో మనము క్రాస్ కట్ ఇంట్రడ్యూస్ చేయబోతున్న వాళ్ళకి పర్ఫెక్ట్ గా చాలా ఈజీ. అంటే నేను ప్రిన్సెస్ కట్టే వాళ్ళు చేయగలిగినప్పుడు ఈ క్రాస్ కట్ ఎందుకు చేయలేరు?
క్రాస్ కట్ అనేది. Yes.
అందుకని వన్ డేని పెట్టడం జరిగింది. అది కూడా మార్నింగ్ 10 to evening 4 వరకు.
Okay.
First half day regular గానే మన వర్క్ షాప్స్ లో ఎలా ఉంటుందో సేమ్ యాజ్ గా డ్రాఫ్టింగ్, మెజర్మెంట్, పేపర్ డ్రాఫ్టింగ్ అన్ని కంప్లీట్ గా ఉంటాయి.
Okay.
First half అంతా కంప్లీట్ గా వీళ్ళు నేర్చుకోవడం జరుగుతుంది.
Hands on practice.
Yes, second half లో అసలు దాన్ని ఎలా కట్ చేయాలి, ఎలా మార్క్ చేసుకోవాలి, స్టిచ్ ఎవరికైతే మిషన్ ప్రాక్టీస్ ఉంటుందో వాళ్ళకి మిషన్ మీద మనం స్టిచ్ చేయడానికి అవకాశం ఇస్తుంది, లేకపోతే హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది.
అవకాశం. సో ఎస్పెషల్లీ ఎవరైతే శారీస్ కొన్న తర్వాత కుట్టించేదానికి ఎక్కువ అవుతుంది కొనేదానికన్నా కూడా చెప్తుంటుంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. నాతో పాటు మీ అందరికీ కూడా డౌట్ ఉంటుంటుంది, అసలు వన్ డేలో వస్తుందా అని. సో ప్రసన్న గారిని అడుగుదాం, వన్ డేలో వస్తుందా మ్యామ్ ఇది?
డెఫినెట్ గా వన్ డేలో వస్తుంది. ఎందుకు అంటే వాళ్ళకి ఆల్రెడీ అవగాహన ఉండి వాళ్ళు మన దగ్గరకు వస్తారు ఫినిషింగ్స్ కోసం. చాలా మంది ఇప్పటి వరకు మన దగ్గర వర్క్ షాప్స్ కి అటెండ్ అయిన వాళ్ళు చాలా మంది ఫినిషింగ్ కోసమే, మేడం మాకు ఆల్రెడీ స్టిచ్చింగ్ తెలుసు కానీ డ్రాఫ్టింగ్ అనేది ఎలా తీసుకోవాలి, మెజర్మెంట్స్ పర్ఫెక్ట్ గా ఎలా తీసుకోవాలి, ఇలాంటి ఐడియాస్ లేవు మాకు, అందుకే దానికోసమే వస్తున్నాం ఇక్కడికి అని చాలా మంది మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈజీగా పర్ఫెక్ట్ గా వస్తుంది. అది కూడా చాలా మంది ఫీల్ అవ్వకండి నేను మిషన్ మీద స్టిచ్ చేయట్లేదు అని, ఎందుకంటే మిషన్ రానప్పుడు మిషన్ మీద మనం కూర్చోబెట్టలేం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ మనము హ్యాండ్ వేసుకుంటాము, లేకపోతే ప్రాక్టీస్ అది గ్రిప్ వస్తుందా రాదా, ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచించాలి. అందుకని ఫస్ట్ హ్యాండ్ తో ప్రాక్టీస్ చేసిన తర్వాత మనం ఇంట్లో మిషన్ అంటే దాని మీద ప్రాక్టీస్ చేయాలి. మనం చెప్పింది వాళ్ళు కంటిన్యూగా వాళ్ళు ప్రాక్టీస్ చేస్తేనే వాళ్ళకి పర్ఫెక్ట్ గా వస్తుంది.
ప్రాక్టీస్ చేయగలిగితే. ఈ క్లాస్కి అటెండ్ అవ్వాలనుకుంటే July 13th morning 9 o'clock నుంచి ఈవినింగ్ 4 వరకు క్లాస్ నిర్వహించబోతూ ఉన్నారు. సో ఈ క్లాసెస్ కి కనుక మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కనుక కాంటాక్ట్ చేయగలిగితే ప్రసన్న గారి టీం అసలు క్లాస్కి ఏమేమి క్యారీ చేయాలి అండ్ దాంతో పాటు ఏమేమి నీడ్ ఉంటుంది, ఎక్కడ ఉండబోతుంది అండ్ ఆన్లైన్ లో అయితే ఎలా, ఆఫ్లైన్ అయితే ఎలా డీటెయిల్స్ ఇచ్చే అవకాశం ఉంటుంటుంది.